అప్పుడు సినిమా స్టార్ట్ అవుతుంది. నీకు బాధ ఏంటి? పడుకొని మనుషుల్ని సార్, అది ఇంపాసిబుల్ అసలు. అసలు ఏం చెప్పాలో కూడా అర్థమవుతుంది. నిజంగా ఎర్రి పప్పలం చేసినట్టు అనిపిస్తుంది నాకు. హీరో వాళ్ళు కూర్చోరు బండి మీద. Hi guys, welcome back to another video of our channel Zest Rakesh. And ఈ రోజు వీడియో ఏంటంటే we are going to watch ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు.
సినిమా పేరేం పేరన్నా?
సినిమా పేరే ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు. అర్థం కాలేదా? చెప్తారండి. And you know what, actually ఈ మూవీని నేను ఇగ్నోర్ చేద్దాం అనుకున్నాను, కానీ నా లోపల ఉన్న T5 points దీనికి ఒప్పుకోలేదు. సో ఎందుకు ఇలా చేస్తున్నాడో వాడిని అడిగి తెలుసుకుందాం. చెప్పరా, చెప్పు, నీకు బాధ ఏంటి? పడుకొని మనుషుల్ని. అదొక చిన్న సినిమా రా అంతే, దానికి ఎందుకంత హైప్ ఎక్కుతున్నావు? లైట్ తీసుకో, అవసరం అవన్నీ వర్కౌట్ అవ్వవు. అసలు ఏం తెలుసా నీకు ఈ సినిమా గురించి? ఆ హీరో ఎవరు తెలుసా? ఆ ఈ సినిమాకి అయిననే hero, writer, producer, director, even editor కూడా అయినాడు తెలుసా? అండ్ ఆ హీరో ఏం పెద్ద అది కూడా కాదు, మన లెక్క ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి సినిమా తీసి ఏదో సాధిద్దామని వచ్చారు. అండ్ మోర్ ఓవర్ ఈ సినిమా ఎట్లా తెలుసా, ఓ telugu ఫిలిం ఇండస్ట్రీ కాదు కాదు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు చేయండి చేశారు. 100 minutes film without a single cut cinema తీసారు. అది ఇంపాసిబుల్ అసలు, చెప్పుకోవడం అసలు ఊహించుకోవడానికి కూడా ఇంపాసిబుల్ ఉంది. అలాంటి సినిమా తీసి చూపించారు. అండ్ ఇంకోటి మూవీలో ఏముంటుంది తెలుసా, without single cut 1400 dialogues non stop చెప్తాడు హీరో. మన రే బాబు బానిసా తగ్గు, సరే వెళ్తాంలే సినిమానే కదా, పాపం హట్ అయినట్టున్నాడు. ఎనీవే మనం చూసుకుంటే 2 months back Retro movie release అయింది కదా, అందులో కూడా ఒక 14 minutes single take shot ఉంటుంది, మస్తు ఉంటుంది. సో ఆ రేంజ్లో ఉంటే నేను అక్కడే సాటిస్ఫై, నా పైసలు పడితే అక్కడే. మనమైతే ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్య 70 వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక ఇంకా వీడియో కంటిన్యూ చేస్తా. Okay, let's start. So మనం అదే ఫ్లోలో థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ ఈ మూవీ చేసిన ఆఫ్లైన్ ప్రమోషన్స్కి మన మైండ్ ఎగిరిపోతుంది. కాకపోతే తీరా రిలీజ్ టైంకి ఒకటే బ్యానర్ చేసారు. అండ్ మనం అటు ఇటు దిక్కులు చూసేలోపు మూవీ క్యాస్ట్ అండ్ క్రూ వచ్చేసారు, హీరో వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, అండ్ ఆల్సో మన హీరో super raja కూడా వచ్చేసారు. You can see. And మన telugu యువత గురించి తెలిసిందే కదా, ఎవరైనా సెలబ్రిటీస్ వస్తే అస్సలు ఆగం, ఫోటోలు గీటోలు అని చెప్పేసి అంతా ఆగం చేస్తాం. అండ్ నా దరిద్రం ఏంటంటే సెలబ్రిటీస్ అందరూ మోస్ట్లీ ప్రిఫర్ చేసే రోని నేను బుక్ చేసుకున్నా. కాకపోతే ఆ రోలో హీరో లేడు, వెనక రోలోకి వెళ్ళిపోయిండు. అండ్ మూవీ స్టార్ట్ అయిపోయింది, పట్టాలు దాటి ఎటో వెళ్ళిపోయింది. సో అందరు ఫోన్ తీసుకొని ఆడుకుంటున్నారు. అండ్ హాల్లో ఉన్న వాళ్ళందరూ బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే మనకు ఫ్రీడమ్ ఇచ్చినట్టు బయట కురికిర్రు. యాజ్ యూజువల్గా మన hero irrespective of the public talk ఇంటికాడ ఏం బట్టి కొట్టేసిండు, అది వచ్చి ఇక్కడికి స్పీచ్ ఇచ్చేసిండు. అండ్ మీకు మూవీ ఎలా ఉందో తెలియాలంటే హీరో వెనకాల ఆడియన్స్ని కరెక్ట్గా ఒకసారి గమనియండి, అదే అర్థమైపోతుంది.
2 seconds later.
సో లాస్ట్లో మన హీరో సూపర్ రాజాకు ఒక సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళిన దారిలోనే వెనక్కి తిరగకుండా రిటర్న్ వచ్చేసాను.
అసలేం జరిగింది నాకిప్పుడే తెలియాలి.
ఏమైందిరా?
ఏంది చూస్తారు రివ్యూ? లేదు పోరే, అసలు ఏం చెప్పాలో కూడా అర్థమవుతుంది నాకు. ఎన్నో మోసాలు చూసినా కానీ ఈ రేంజ్ మోసాలు చూడలేదు. ఓకే చెప్తున్నా నేను. ఫస్ట్ సినిమా పోయాం, కూర్చున్నాం, అంతా మంచిగా జరిగింది. సినిమా స్టార్ట్ అయింది, అందరూ హైప్లో ఉన్నారు మంచి. ఫస్ట్ 5 minutes trailer వేసిండు, హ్యాపీ. అప్పుడు సినిమా స్టార్ట్ అవుతుంది. హీరో వస్తాడు, వచ్చి బండి ఎక్కుతాడు. బండి ఎక్కినాక 95 minutes వరకు బండి దిగుతాడు. సినిమా అదే. అర్థం కాలేదా? ఏం లేదు. సింగిల్ షాట్ సింగిల్ షాట్ అంటే ఏంటో అనుకున్నా. ఎలా తీసారు తెలుసా? ఒక వెహికల్ తీసుకోరు, ట్రాలీ లాంటిది ఒకటి. ట్రాలీ మీద ఒక బండి పెట్టారు. ఆ బండికి మళ్ళీ ఆ ట్రాలీకి ఒక కెమెరా సెట్ చేశారు కదలకుండా. హీరో వాళ్ళు కూర్చోరు బండి మీద. మూవీ స్టార్ట్ అవుతుంది. అది మళ్ళీ అదే కట్ లేకుండా అదే ఫుటేజ్ ఒక 90 minutes play అవుతుంది. హీరో ఇంకా హీరో ఫ్రెండ్ ఒక్కరు ఇట్లా బైక్ మీద కూర్చొని ఉంటారు. హీరోయిన్ కనిపించదు, హీరో వాళ్ళ మమ్మీ డాడీ కనిపించారు, వేరే యాక్టర్ సైడ్ యాక్టర్ ఏ కనిపించరు. బండి మీదనే ఉంటుంది మొత్తం మూవీ అంతా. కూర్చొని అలా తిరుగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు నోటితోటి. లైక్ ఎంతసేపు అని పేరు చేస్తాం, ఒక 10-20 minutes okay. Like 90 minutes అదే ఉంటుంది సినిమా మొత్తం, పిచ్చిలేస్తుంది. కానీ దానికి 50 రూపీస్ టికెట్ కూడా పడుతుంది. అసలు పడితే కాదు, పోవడమే పడుతుంది కాదు. నిజంగా ఎర్రి పప్పలం చేసినట్టు అనిపిస్తుంది నాకు. ఫెయిర్ ఆన్ the face, ఏ సినిమా తీస్తా చూడండి అన్నట్టే ఉంది. అండ్ నాకు తెలుసు నేను నా మాట నమ్మరు. సో నా ఒక్కరిని వ్యూ ఎందుకు, పోయి యూట్యూబ్లో పబ్లిక్ టాక్ అని కొట్టుర్రి వచ్చేస్తా. అది కూడా నమ్మ అనుకుంటే నా పక్కన కూర్చున్న వాళ్ళది ఒక వీడియో ఇస్తారు వాళ్ళు చెప్పింది.
మూవీలో కాంటెంట్ అయితే జీరో, జీరో కాదు నెగిటివ్. సినిమా కాదు బొక్క, అసలు ఏం లేదు అక్కడ.
నాకు తెలిసి సినిమా ఐబొమ్మలో డౌన్లోడ్ చేసుకుని కూడా చూడరు బ్రో. ఒకటే మాట, ఇలాంటి సినిమా మీరెప్పుడు చూడకండి.
చూసిరా ఎట్లుందో? That's it. Okay, meet you on another video. Bye, see you soon. Subscribe, bye. అసలు ఆ సినిమానే చూడని వాళ్ళని సినిమా ఎలా ఉందో అడుగుదాం. సినిమా ఎట్లుందమ్మా?
బాలే బాలే.